జనసేన పార్టీ ఈ మధ్యకాలంలో కాస్త యాక్టివిటీస్ని పెంచింది. యాక్చువల్గా ఏంటంటే జనసేన పార్టీలో బలమైనటువంటి రాజకీయ నాయకులు లేరు. బలమైనటువంటి నాయకులు అంటే ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయిలో బలంగా పార్టీలో నాయకులు లేరనే విషయం మొన్న ఎన్నికల్లో కూడా బయటపడింది. 2024 ఎన్నికల్లో కేవలం 21 అసెంబ్లీ సీట్లకు మాత్రమే పోటీ చేయగలిగేటువంటి పరిస్థితి, 2 పార్లమెంటు సీట్లకు మాత్రమే పోటీ చేయగలిగినటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలమైనటువంటి నాయకులు ఆ పార్టీలో లేకపోవటం, ఆ పార్టీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు వీళ్ళు డబ్బు ఖర్చు పెట్టి లేకపోతే ఈ రాజకీయాలను తట్టుకొని ఎన్నికల్లో పోటీ చేసేంత సామర్థ్యం వాళ్ళకి లేకపోవటం. అందుకే 2019 ఎన్నికల్లో కూడా ఆ కనీస స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేదు. 2024 ఎన్నికల్లో కూడా కాస్త కోస్త ఎక్కువ సీట్లకు పోటీ చేయాలన్నా పోటీ చేయడానికి తగినటువంటి అభ్యర్థులు లేనటువంటి పరిస్థితి. అది వాస్తవం. ఈ పరిస్థితుల నేపథ్యంలో జనసేన పార్టీ బలమైనటువంటి నాయకుల కోసం చూస్తుంది. వాళ్ళతో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. పార్టీకి ఉపయోగపడతారు, పార్టీ కొంతమేరకు మన ఐడియాలజీకి దగ్గరగా ఉన్నటువంటి నాయకులు ఎవరున్నారని చూస్తున్నారు. వాళ్ళలో వాళ్ళకి వీళ్ళకి ఇష్టమైనటువంటి కొంతమంది వ్యక్తుల్ని పార్టీలో చేర్చుకుంటున్నారు. చేర్చుకుంటే తప్పేముంది? పార్టీని బలోపేతం చేసుకోవాలి కదా. ఇప్పుడు జనసేన పార్టీ బలోపేతం అయితే తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది అని, లేకపోతే బీజేపీ బలపడితే తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది అని, ఇటు జనసేన పార్టీ అటు బీజేపీ పార్టీ బలపడకుండా కేవలం తెలుగుదేశం పార్టీ పలకి మోయటానికి ఈ పార్టీలు ఉంటాయా? రాజకీయంగా ఈరోజు సర్దుబాటు అయింది, కుదిరింది, ప్రభుత్వంలో ఉన్నారు. భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉంటాయో తెలియదు కదా. భవిష్యత్ రాజకీయాల కోసం వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవటం కోసం ఏ పార్టీకి ఆ పార్టీ కొంతమంది కొత్త వ్యక్తులు ఆహ్వానిస్తుంది కదా, ఆ నాయకులను చేర్చుకుంటుంది కదా. దీనిపైన రగడేంటి, దీనిపైన రచ్చ ఏంటి? ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలో చేరుతున్నారు, ఆయన పైన ఏదో ఆరోపణలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారు. damacharlajanardhan అని చెప్పి అక్కడ స్థానికంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ప్రత్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలుచున్నారు. ఆయన ఫ్లెక్సీలు చించటం, కూటమిలోకి రాకుండా అడ్డుకోవాలని ప్రయత్నం చేయటం, ఇది ఇలాంటి చేష్టలను ఎలా అర్థం చేసుకోవాలి? జనసేన పార్టీలో ఒక బలమైనటువంటి నాయకుడు రావటాన్ని సహించలేకపోతే ఎలా? అక్కడ వాళ్ళకి రాజకీయంగా ప్రత్యర్థులు అయి ఉండొచ్చు. రేపొద్దున ఎన్నికల్లో పై స్థాయి నాయకుల యొక్క దిశానిర్దేశం ప్రకారం నాయకులు నడుచుకోవాల్సి ఉంటుంది. మరి ఈ రకమైనటువంటి అడ్డుకోవటం, లేకపోతే ఆయన ఫ్లెక్సీలు చించేయటం, అక్కడ లేనిపోని ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేయటం ఎంతమేరకు సమంజసం? అదేవిధంగా మిగతా నాయకులు కూడా కొంతమంది, రోసయ్య గారు, kilarirosaiah గారు వచ్చి చేరుతున్నారు, samineniudayabhanu గారు వచ్చి చేరుతున్నారు, అలాగే ఇంకొంతమంది నాయకులు ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఇంకా కొంతమంది నాయకులు వచ్చి చేరుతున్నారు. చేర్చుకోవాలి కదా, చేరికలు లేకపోతే పార్టీ ఎలా బలోపేతం అవుతుంది? ఇప్పుడు జనసేన పార్టీకి భవిష్యత్తులో అనేక రాయలసీమ ప్రాంతంలో అంత బలంగా లేదు, రాయలసీమ నుంచి కొంతమంది వ్యక్తులను ఆహ్వానించుకోవాలా? అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారని చెప్పి జనసేన పార్టీ అక్కడ ఉన్న నాయకులను చేర్చుకోకూడదా? లేకపోతే కొన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీ బలహీనంగా ఉంటే అక్కడ బలంగా ఉన్నటువంటి వైసీపీ నాయకుడు వచ్చి జనసేన పార్టీలో చేరతానంటే అక్కడ తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది అవుతుందని వాళ్ళు అడ్డుకుంటారా? రాజకీయాల్లో ఇది సరైనటువంటి విధానం కాదు. ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ పార్టీ వాళ్ళ విధానాలు ఉంటాయి, వాళ్ళ బలోపేతం కోసం వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని చేర్చుకోకూడదు అనేది ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడి యొక్క విచక్షణాధికారం పైన ఆధారపడి ఉంటుంది. ఏదైనా ఇబ్బంది అవుతుంది అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి స్థాయిలోనో, లేకపోతే బీజేపీ నుంచి వాళ్ళ స్థాయి పెద్ద నాయకుల స్థాయిలోనో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆ కింద స్థాయి నాయకులు వీళ్ళు ఆ పార్టీలో చేరొద్దు, ఈ పార్టీలో చేరొద్దు, ఆ పార్టీలో పోవటం ఏంటి, ఈ పార్టీలో పోవటం ఏంటి, ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. దీనివల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు మహాసేన రాజేష్ గారు ఉన్నారు, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉంటూ కూటమిగా ఏర్పడి ఎన్నికలకు పోయిన తరుణంలోనే పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అన్నాడు, జనసేన పార్టీని ఓడిస్తా అన్నారు. వాళ్ళ పార్టీ విధానం ఏంటి, అతను ఒక దళిత నాయకుడు పార్టీకి పనికొస్తాడని చెప్పి వాళ్ళ పార్టీలోనే ఉంచుకున్నారు. అంటే ఓ పక్కన మిత్రపక్షాన్ని ఓడిస్తానని ప్రకటన చేసినటువంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఓడిస్తానని ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తి ఇవాళ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. ఈ మధ్యకాలంలో లోకేష్ గారిని కూడా ఆయన కలవటం జరిగింది. మరి వాళ్ళ పార్టీ విధానం అది. మరి అట్లా చేయొచ్చా అంటే వాళ్ళ పార్టీ దెబ్బతినకుండా ఉండటం కోసం వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి.